నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అవుతున్నా కూడా super six పథకాలు ఎక్కడా అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. సో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ గడ్డిపాటి శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది, కానీ super six పథకాలు ఎక్కడని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ప్రస్తుతం తన గత ప్రభుత్వంలో ఆయన ఇచ్చిన హామీలు ఏం చేశాడనేది ఆయన ఒకసారి పరిశీలించుకోవాలి. మొట్టమొదటిగా రెండు వేలు ఉన్న వృద్ధాప్య పెన్షన్ని మూడు వేలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆయన ఆ మూడు వేలు ఎప్పుడు ఇచ్చాడు? చివరికి వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా రెండు వేల ఇరవై నాలుగు జనవరికి కానీ మూడు వేలు పూర్తి చేయలే. అంటే ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు రెండు వేల రూపాయలు పెంచని మూడు వేల రూపాయలు చేయటానికి. అలాగే చాలా హామీలు అలాగే చేశాడు. ఒక వారంలో పెన్షన్ సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, అది దానికి అతిగతి లేదు. అట్లాగే మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, అది దానికి పూర్తిగా మద్యపానంలో ముంచి తేల్చాడు ప్రజల్ని. అలా ఆయనకి అసలు అడిగే హక్కు లేదు. అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు మాత్రమే అయింది. ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగా పింఛన్ నాలుగు వేల రూపాయలు వచ్చిన మొదటి నెలలోనే ఇచ్చేశారు, పూర్తి నాలుగు వేల రూపాయలు. అది కాక ఎలక్షన్ టైంలో ఉన్న మూడు నెలలకు కూడా మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ప్రభుత్వం ఫామ్ అయిన ఫస్ట్ రోజే ఇచ్చేశారనమాట. ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చారు without the help of volunteers. That is the that credit goes to కూటమి ప్రభుత్వం. అది ఇమీడియట్గా ఇచ్చేశారు. అలాగే దీపావళి నుంచి మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం, రెండో పథకం కూడా దీపావళికి పూర్తి చేశారు. అలా ఇప్పుడు మూడో పథకం మహిళలకి ఉచిత బస్సు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం ఎలా కల్పించాలనే ఉద్దేశంతో క్యాబినెట్ సబ్ కమిటీకి ముగ్గురు మంత్రులు వేశారు. ఇతర రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ఎలా అమలు పరుస్తున్నారో వాళ్ళు స్టడీ చేసి ఆ రిపోర్ట్స్ ఇమీడియట్గా ఇవ్వాలన్నమాట. వాళ్ళు రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఇచ్చంగానే దాన్ని పరిశీలించి సంక్రాంతి కల్లా మహిళలకి ఉచిత బస్సు కార్యక్రమం ఇవ్వబోతున్నారు.
ఓకే,
అప్పటికేమైనాయి సూపర్ సిక్స్లో మూడు అయిపోయినట్లు లెక్క.
మూడు, అవును
ఇంకా ఏమున్నాయి? నిరుద్యోగ భృతి, దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. నిరుద్యోగ భృతి కాకుండా ఇంకా అన్నదాత సుఖీభవ, దానికి ఒక్కొక్క రైతుకి ఇరవై వేలు ఇస్తానని చెప్పారనమాట.
అవును
అది కూడా స్టడీ చేస్తున్నారు. అది తొందరలో వస్తుంది. ఒక ఆరు నెలలే కదా అయింది, ఒక వన్ ఇయర్ లోపు అది కూడా అయిపోతుంది.
అవునవును పూర్తవుతుంది.
ప్లస్ తల్లికి వందనం, తల్లికి వందనము అనేది అమ్మఒడి అనే పథకం ద్వారా గత ప్రభుత్వము ప్రతి ఇంట్లోనూ ఒక్కడికి మాత్రమే ఇచ్చారు పదిహేను వేలు. పదిహేను వేలు కూడా పూర్తిగా ఇవ్వాల, కట్ చేసి పదమూడు వేలు అట్లా ఇచ్చారనమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చారనమాట. దానికి డేటా తీసుకోవాలి, అసలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమందికి ఇవ్వాలనే డేటా కావాలి కాబట్టి ఆ డేటా అరేంజ్మెంట్స్లో ఉన్నారు. అది కూడా త్రీ ఫోర్ మంత్స్లో అయిపోతుంది. దాంతో అన్ని హామీలు పూర్తి చేస్తారు. సంక్షేమంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయరు. విశ్వసనీయత ఉన్న నాయకుడు చంద్రబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో హామీలను అమలు పరుస్తారు. ఈ హామీలని ఇమీడియట్గా అమలుపరచడానికి గత ప్రభుత్వం మొత్తం చిలుగవ కూడా లేకుండా ఖజానా ఖాళీ ఖజానా అప్పుచేపి పది లక్షల కోట్లు అప్పులు చేసి పూర్తిగా అప్పుల్లో దించేసి రెండు రాష్ట్రానికి రాగానే ఈ హామీలను నెరవేర్చాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి నెరవేరుస్తారు? మళ్ళీ అప్పులు చేయమనా? అప్పులు చేయకుండా సంపద సృష్టించి ఆ సంపద ద్వారా సంక్షేమం చేయాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిది. అలాగే రైతులకి గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం, రైతులు ధాన్యం అమ్ముతున్నారు. ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో రైతు దగ్గర డబ్బులు వస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే. గత ప్రభుత్వంలో నెల రెండు నెలలు కూడా పట్టేదన్నమాట. దాన్ని ఎంత చక్కగా నీట్గా చేసుకొస్తున్నారు మనోహర్ గారు, నాదెండ్ల మనోహర్ గారి శాఖ అది. దాన్ని ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారు పర్యవేక్షించారు నిన్న పెనమలూరు నియోజకవర్గంలో. ఎంత శ్యామ ఉంది, ధాన్యం ఎలా అమ్ముతున్నారు, ఎక్కడ మిల్లర్లు గొడవ చేస్తున్నారు, ఇక్కడ మాయిశ్చర్ని కొలిసే మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ఇక్కడ పదహారు పర్సెంట్ చూపిస్తే మిషన్ అక్కడ మిల్లులో ఇరవై పర్సెంట్ ఎలా చూపిస్తుంది, దాన్ని ఎట్లా మనం దాన్ని ఎదుర్కోవాలనే మెథడ్స్ని దాన్ని సజెస్ట్ చేశాడు అందరికీ. ఆఫీసర్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇంట్రెస్టింగ్ దాన్ని చేస్తే ఈ ఈ రాంగ్ వేస్ అన్నీ పోయి రైతులకి ఎలా మేలు చేయాలనేది ఆలోచిస్తున్నారనమాట. అంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కాబట్టి రైతులందరూ ఆనందంగా ఉన్నారు. మద్దతు ధర అంటారా, పదిహేడు వందల యాభై రూపాయలు ధాన్యం బస్తా ధర ఇస్తున్నారు ఇప్పుడు. అది కేంద్రం ఇచ్చేది మద్దతు ధర. ఆ మద్దతు ధర కూడా బాగున్నది, దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ పెంచుతారు, రెండు వేల రూపాయలు చేస్తారని అనుకుంటున్నారు అనమాట. అప్పుడు రైతుకి కొంచెం గిట్టుబాటు అవుద్ది అనమాట. రైతుకి అసలు ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఎంత మిగులుతుంది, కౌలుకి ఎంత ఇవ్వాలి, చివరికి ఎంత మిగులుతుంది, ఈ క్యాలిక్యులేషన్స్ అంతా ముఖ్యమంత్రి గారు రైతులతో ముఖాముఖి కార్యక్రమంలోనే మాట్లాడారు అనమాట. అలా అంత శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఒక ముఖ్యమంత్రే డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గర మాట్లాడుతున్నారంటే రైతుల యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు. గత గవర్నమెంట్లో అసలు ముఖ్యమంత్రి ప్రజల్ని ఎప్పుడూ కలుసుకోవాలి. ఏదైనా మీటింగ్ వెళ్ళినా ధరలు కట్టడం, చెట్లు కొట్టేసేయటం ఎవరికి కనపడలే. ఐదు సంవత్సరాలు ఆ ముఖ్యమంత్రి కనపడలే. ఇప్పుడు గత ఆరు నెలల నుంచి ఈ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఒకటో తారీఖు ఒక గ్రామానికి వెళ్తున్నారు పింఛన్ ఇవ్వటానికి. ప్రతి నెల గత ఆరు నెలల నుంచి వెళ్ళి డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నారు ప్రజలతో. అలాగే వరదల్లో బోర్డు నష్టపోయారు రైతులు. నష్టపోతే వరి ఎకరానికి ఎకరానికి పదివేలు ఇచ్చారు నష్టపోయిన రైతుకి.
వెమ్మటే ఆదుకుంటున్నారు అనమాట. రైతుల్ని ఆదుకోవటం పోవటం అనేది ప్రశ్నే లేదనమాట. ఇలా ఈ super సిక్స్ని తప్పనిసరిగా అమలు చేస్తారు. ఎవరు ఆయన్ని విమర్శించే స్థాయికి ఆయన తెచ్చుకోరు. అంత తొందరగా ఓవర్ నైటే ఏది అవదు. ఒకసారి ఆరు నెలలు అయింది. ఈ సూపర్ సిక్స్లో మూడు కార్యక్రమాలు అయిపోతున్నాయి. కమింగ్ త్రీ కూడా ఇంకొక కమింగ్ సిక్స్ మంత్స్లో జూన్ లోపల అమలు పరుస్తారు. అమలు పరిచి చూపిస్తారు. అప్పుడు ఎవ్వరు విమర్శించడానికి ముందుకు రాలేరు అనమాట.
అయితే జగన్మోహన్ రెడ్డి మేము తెచ్చిన అమ్మఒడి పథకం కానీ ఇట్లా మీరు దివిన అని ఈ పథకాలు తీసుకొస్తున్నారు, ఈ మా హయాంలోనే వచ్చినాయి కదా, మళ్ళీ కాపీ కొట్టి మీరు చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఇట్లా పేరు అది అమ్మ ఒడి అని కార్యక్రమం పెట్టారు. ఇంట్లో ఒక్కళ్ళకే పెట్టారు. అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు ఎలక్షన్ ప్రామిసులో రెండు వేల పంతొమ్మిదిలో ఇంట్లో ఇద్దరికి అమ్మ ఒడి ఇస్తామని చెప్పి ఆ మడం తిప్పి విశ్వసనీయత లేకుండా ఒక్కళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చెబుతున్నారు, దానికి అమ్మ ఒడి అనే పేరు తీసేసి తల్లికి వందనం అని పెట్టి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారనమాట. సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కొక్క విద్యార్థికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారు. అది తెలుగుదేశం గవర్నమెంట్ చేసే ఇంపార్టెంట్ కార్యక్రమం. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి చదివించకుండా ఒక్కళ్ళని చదివిస్తారా? ఆ పార్షియాలిటీ ఉండకూడదు కదా. ఆయన ఇద్దరికి ఇస్తానని చెప్పి మానేసి ఒక్కళ్ళకే అమలు పరిచి ఆ ఒక్కళ్ళకి కూడా శాంతం పదిహేను వేలు ఇవ్వకుండా పదమూడు వేలు ఇచ్చి సరిపెట్టుకున్నాడు. అది నాలుగు సంవత్సరాలు ఇచ్చినట్టున్నాడు. అలా అలా కాదు, మనం పూర్తిగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తానని చెప్పారనమాట. అది మనం పూర్తిగా అందరినీ విద్యావంతులు చేసే ఉద్దేశంతో చెప్తున్నారనమాట. అది ముఖ్యం మనకి.
ఇది చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.